నటాలియా చీటీ తీసింది. నటాలియా చీటీ తెరిచింది. అందులో పాల్ పేరుంది. పాల్ రివాల్వర్ మ్యాగజైన్ తెరిచాడు. అందులో ఒక బుల్లెట్ ఇన్సర్ట్ చేసి మ్యాగజైన్ గిర్రును తిప్పాడు. రివాల్వర్ ఛాంబర్ క్లోజ్ చేస్తూ అన్నాడు. నటాలియా, ముద్దివ్వు. రివాల్వర్లో బుల్లెట్ ఎక్కడుందో నాకు తెలీదు. పొరపాటున పేలితే చచ్చిపోతాను కదా అన్నాడు నవ్వుతూ. రివాల్వరు నడుం దగ్గర దోపుకుంటూ రెండు చేతులతోనూ ఆమెను దగ్గరకు లాక్కున్నాడు. ఆమెను గాఢంగా చుంబించాడు పాల్. ఊపిరి సలపనట్లు విలవిల్లాడింది నటాలియా. అద్భుతమైన ఆనందాతిరేకంతో అతని కింద పెదవిని తన పళ్లతో కసుక్కుని కొరికింది. ఆమె పన్ను దిగబడిన చోట అతని పెదవికి గాయమై రక్తం ఉప్పగా నోటికి తగిలింది. అబ్బా, ఈ రక్తం ఎంత రుచిగా ఉంది! అబ్బా, రక్తం, రక్తం! వీడు మహాకింకరకు అన్యాయం చేశాడు కదా! చేశాడు, చేశాడు. మహాకింకరకు ఎవరు ఎదురు తిరిగినా వాళ్ళు చచ్చిపోవాల్సిందే, అవునా? అవును, అవును. వీడు చచ్చిపోవాలని నువ్వు కోరుకుంటున్నావు కదా! వీడు చచ్చిపోవాలి, అవునా? అవును, అవును, వీడు చచ్చిపోవాలి. వీడి రక్తంతో నిద్రలేచిన మహాకింకర సంతుష్టుడవ్వాలి. అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? వీడి వేడి నెత్తురు తాగడానికి మహాకింకర ఉవ్విళ్ళూరుతున్నాడు. వీణ్ణి బలికానివ్వు. నటాలియా నుంచి ఎవరో తోసినట్లు పాల్ ఆమె నుంచి విడిపడ్డాడు. ఆమె వైపు ఆర్తిగా చూశాడు. ఆమెకు అది వీడుకోలిస్తున్నట్టు భుజాల్ని ష్రగ్ చేసి రివాల్వర్ అందుకున్నాడు. దాన్ని కణతకు ఆనించుకున్నాడు. ట్రిగ్గర్ మీద వేలు బిగించి పట్టుకుని నటాలియా వైపు చూశాడు. నటాలియా అతన్ని కవ్విస్తున్నట్టు మూతి ముడుస్తూ ఓ ఫ్లయింగ్ కిస్ ఇచ్చింది. పాల్ చేతిలో రివాల్వర్ ట్రిగ్గర్ని అతడి చూపుడు వేలు నొక్కింది. ఢామ్ అన్న చప్పుడుతో రివాల్వర్ పేలింది. బుల్లెట్ అతడి కుడి కణతలోంచి ఎడమ కణత గుండా బయటకు దూసుకుపోయింది. పాల్ శరీరం డెక్ మీద ప్రాణం పోవడానికి ముందుగా ఎగిరిపడసాగింది. అతని తలలోంచి రక్తం పిచికారీ చేసినట్లు డెక్కంతా విరజిమ్మసాగింది. నాలుగైదు చుక్కలొచ్చి నటాలియా ముఖం మీద కూడా పడ్డాయి. ఆమె కుడిచేతి చూపుడు వేలుతో ఆ రక్తపు చుక్క రక్తాన్ని తీసి నోట్లో పెట్టుకుంది. ఆ రక్తం ఎంతో రుచిగా ఉంది. డెక్ మీద విలవిలా కొట్టుకుంటున్న పాల్ శరీరాన్ని ఎంతో ఆరాధనాపూర్వకంగా చూస్తోంది నటాలియా. ఆమెకిప్పుడు ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. అలాంటి ఆనందాన్ని ఆమె ఇంతకు ముందెప్పుడూ అనుభవించలేదు. కొద్దిసేపు డెక్ మీద కొట్టుకున్నాక పాల్ శరీరంలో చలనం ఆగిపోయింది. ఆ శవం వైపు భయంగా చూశాడు జాన్. వాడు భయపడుతున్నాడు. వాణ్ణి కూడా మహాకింకరకు నైవేద్యం పెట్టు. వాణ్ణి రెచ్చగొట్టు. వాడు కూడా తన చేతుల మీదుగా తనే చచ్చిపోవాలి, అవునా? అవును, అవును. మహాకింకరను నిద్రలేపినందుకు ప్రతి వాడు శిక్ష అనుభవించాలి. వాడు కూడా అనుభవించాలి. వాడి వేడి నెత్తురు తాగడానికి మహాకింకర ఉవ్విళ్ళూరుతున్నాడు. వాణ్ణి కూడా రెచ్చగొట్టు.
ఆ రక్తపాతాన్ని చూసి జడుసుకున్నట్టు నటాలియా వెళ్లి జాన్ని కౌగిలించుకుంది. వద్దు జాన్, పాపిష్టిదాన్ని, నువ్వు కూడా ఈ ఆటాడి నీ ప్రాణాలను పోగొట్టుకోకు, అతన్ని హత్తుకుపోతూ అంది. పాల్ చచ్చిపోయినందుకు ఆనందంగా ఉంది జాన్కు. నటాలియాని సొంతం చేసుకోవడానికి కేవలం ఒకే ఒక వ్యక్తి తనకు అడ్డున్నాడు. ఆ కెప్టెన్ గాడు మాధవన్ అడ్డు కూడా ఇలాగే తొలగిపోతే బాగుండు, నటాలియా తన సొంతం అయిపోతుంది అనుకోసాగాడు. సరిగ్గా మాధవన్ కూడా అలాగే అనుకుంటున్నాడు. తనకు నటాలియాకు మధ్య అడ్డుగా ఉన్న ఇద్దరిలో ఒకడి ప్రాణం పోయింది. ఈ ఒక్కడు పోతే బాగుండు, నటాలియా తన సొంతం అయిపోతుంది అని జాన్ గురించి మనసులో అనుకోసాగాడు. మాధవ్ పాల్ శవాన్ని ఎత్తి అసహ్యంగా చూస్తూ శవాన్ని సముద్రంలోకి విసిరేశాడు. నటాలియా, ఇంకో చీటి తీ అరిచాడు. నేను తీయను, అనవసరంగా మీ ఇద్దరిలో మరొకరి ప్రాణాలు పోవడం నాకిష్టం లేదు అంది. చీటి తీస్తే తన పేరు కాకుండా జాన్ పేరు రావచ్చు కదా మనసులో అనుకున్నాడు మాధవన్. ఈ ఆట ఆడి తీరవలసిందే, నేను రెడీ అన్నాడు. ఈసారి తీయబోయే చీటీలో తన పేరు కాకుండా మాధవన్ పేరు రావచ్చు కదా, అలా వస్తే వీడి పీడ విరగడవుతుంది కదా జాన్ అనుకున్నాడు మనసులో. ఈ ఆట ఆడి తీరవలసిందే, నేను కూడా రెడీనే అన్నాడు జాన్. నటాలియా, ఆలస్యం చేయకు, మహాకింకరకు రక్తం కావాలి. కాని మహాకింకరకు రక్తదాహం తీర్చు. నటాలియా నేల మీదున్న రెండు చీటీల్లో ఒక చీటీ పైకి తీసింది. చీటీ తెరిచి పైకి చదివింది, జాన్ అని. జాన్ డెక్ మీద పాల్ చేతిలోంచి పడిపోయిన రివాల్వర్ని తీసుకున్నాడు. డెక్ మీద పడున్న బుల్లెట్స్లోంచి ఒక బుల్లెట్ తీసుకున్నాడు. మ్యాగజైన్ తెరిచాడు. బుల్లెట్ని ఛాంబర్లో పెట్టి మ్యాగజైన్ని గిర్రును తిప్పాడు. మ్యాగజైన్ మూసేశాడు. నటాలియా, నిజానికి నాకు మొదట్లో నిన్ను అనుభవించాలని మాత్రమే అనిపించింది. కానీ ఇప్పుడు ఆలోచిస్తే నిన్ను ప్రేమిస్తున్నానేమో అనిపిస్తోంది. I love you. ఒకవేళ నేను బతుకుంటే నేను ఈ డెక్ మీద నిన్ను పెళ్లి చేసుకుంటా. చచ్చిపోతే మరో లోకంలో నువ్వు వచ్చే వరకు ఎదురు చూస్తాను. నువ్వు బ్రతకవురా, నువ్వు బ్రతకవురా. నటాలియా ఏడుపు ముఖాన్ని పెట్టింది. I love you John. వద్దు, నువ్వు నీ చేతిలోని రివాల్వర్ని పేల్చుకోకు, మనిద్దరం పెళ్లి చేసుకుందాం. సారీ, నువ్వు నాకు ఒకసారి వీడుకోలుగా పాలకిచ్చినట్టు ఒక ముద్దివ్వు, నేను కూడా పాల్లాగానే చనిపోతా. మేమిద్దరము నువ్వు వచ్చే వరకు అక్కడ స్వర్గంలో రష్యన్ రౌలట్ ఆట ఆడుకుంటూ ఉంటాం నవ్వుతూ అన్నాడు. ఇంకా ఆలస్యం ఎందుకు, వాడు కోరుకున్నట్లే కాని వాడు వెంటనే చచ్చిపోతాడు, వాడు వెంటనే చచ్చిపోవాలి. నటాలియా అప్రయత్నంగా 2 అడుగులు ముందుకు వేసింది. ఆమెను దగ్గరకు తీసుకుని పొదివి పట్టుకున్నాడు. ఆత్రంగా ఆమె పెదవుల్ని అందుకున్నాడు. తన పేరు కాకుండా నటాలియా చీటి తీసినప్పుడు జాన్ పేరు వచ్చినందుకు తెగ సంబరపడిపోతున్నాడు మాధవన్. ఆ రివాల్వర్ పేలి వీడొక్కడు చచ్చిపోతే బాగుండు మనసులోనే 1000 దేవుళ్లను మొక్కుకుంటున్నాడు. నటాలియా జాన్ పెదవిని కసుక్కును కొరికింది. అతని రక్తం ఆమె నోటికి ఉప్పగా సోకింది. రక్తం, రక్తం, అబ్బా ఎంత రుచిగా ఉంది. వీడి వేడి నెత్తురుతో మహాకింకరను సంతుష్టం చేయి. వీడు మహాకింకరకు అన్యాయం చేశాడు కదూ. అవును అవును, మహాకింకరకు ఎవరు ఎదురు తిరిగినా కూడా వాళ్ళు చచ్చిపోవలసిందే, అవునా? అవును అవును.
మహాకింకరకు ఎదురు తిరిగిన వాళ్ళు మహాకింకర బలి కోరతాడు. అవునా? అవును అవును. మరింకెందుకు ఆలస్యం, వాణ్ణి బలి కానివ్వు. నటాలియా నుంచి ఎవరో విడదీసినట్లు జాన్ ఆమె నుంచి విడిపడ్డాడు. ఆమె వైపు ప్రేమపూర్వకంగా ఓ పిచ్చి చూపు చూస్తూ I love you Natalia అంటూ బిగ్గరగా అరిచాడు. రివాల్వర్ని కణతకు ఆనించుకున్నాడు. ట్రిగ్గర్ మీద వేలు బిగించి నటాలియాకు ఆఖరి వీడ్కోలిస్తున్నట్లు ఆమె వైపు చూశాడు. ఎందుకో తెలీదు, ఆ ఫీలింగ్కు పెద్ద హేతువు లేదు. అతని కళ్లల్లో అప్రయత్నంగా నీళ్లు తిరిగాయి. ఇంకా అతడి వేలు పూర్తిగా ట్రిగ్గర్ని నొక్కకముందే అతడి వేలు మీద ఏదో బరువు పడ్డట్టయింది. ఆ బరువుకు అతడి చూపుడు వేలు అతనికి తెలియకుండానే ట్రిగ్గర్ని నొక్కింది. ధన్మన్న పెద్ద శబ్దం. బుల్లెట్ జాన్ కుడి కణతల నుంచి ఎడమ కణత గుండా బయటకు దూసుకుపోయింది. అతని చేతిలోని రివాల్వర్ నేల మీద పడిపోయింది. చూస్తుండగానే ప్రాణం పోయే ముందు అతని శరీరం కాసేపు విలవిలా డెక్క మీద కొట్టుకుంది. క్రమేపీ అతని శరీరంలో చలనం ఆగిపోయింది. ఆ బీభత్స దృశ్యాన్ని ఎంతో ప్రేమగా చూడసాగింది నటాలియా. ఇప్పటికి మీరు ఎంత బరువు తగ్గారు? అడిగాడు డాక్టర్ ధనుంజయ్. 44 కేజీలు. Is it? ఆశ్చర్యంగా అన్నాడు డాక్టర్ ధనుంజయ్. అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు? మీ ఇంట్లో వేయింగ్ మిషన్ ఉందా? అడిగాడు. ఎస్, ఉంది. ధనుంజయ్ తన ఎదురుగా ఉన్న శివాజీ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్ అన్నీ పరిశీలించసాగాడు. ఈసీజీ బాగానే ఉంది, షుగర్ లేదు. నాకు క్యాన్సర్ ఏమో అనే భయంగా ఉంది డాక్టర్ అన్నాడు శివాజీ. తన ఎదురుగా ఉన్న రిపోర్ట్స్ అన్నీ పరిశీలించి ఫైల్ని పక్కన పడేశాడు ధనుంజయ్. మీకు క్యాన్సర్ అవునో కాదో తేల్చాల్సింది నేను, మీరు కాదు. ముందు ఇది చెప్పండి. మీకు ఎప్పుడైనా రక్తస్రావం లాంటిది జరిగిందా? నోటి నుంచి కానీ రెక్టర్ బ్లీడింగ్? లేదు. తల వెంట్రుకలు దూకుంటున్నప్పుడు వెంట్రుకల మొదల నుంచి ఎప్పుడన్నా రక్తం వచ్చిందా? లేదు. మానని గాయాలాంటివి ఎప్పుడన్నా వచ్చాయా? లేదు. ఆకలి ఎలా ఉంటుంది? పర్వాలేదు, కానీ మునుపట్లా మాత్రం లేదు. శివాజీ తనకు తెలిసి ఎప్పుడూ హాస్పిటల్ ముఖం కానీ డాక్టర్ల మొహాన్ని కానీ చూసి ఎరగడు. తనకొచ్చిన రోగమేంటో తెలీదు. అయినా ఎందుకు ఇలా అయిపోతున్నాడో అర్థం కావడం లేదు. నుదుటి మీద గీతలు కూడా స్పష్టంగా లోపలికి వెళ్ళి కనిపిస్తున్నాయి. గుర్తించబడిన రోగంతో తను పీడించబడుతున్నట్లు తన ముఖం చూసిన వాళ్ళు ఎవరైనా తేలిగ్గా చెప్పగలరు. తనకు తెలిసిన నలుగురు డాక్టర్లు తనకొచ్చిన రోగమేంటో చెప్పలేకపోయారు. టెస్టుల రిజల్ట్స్ అన్నీ నార్మల్గానే ఉన్నాయి. నీకున్న జబ్బు ఇది అని ఎవరూ డయాగ్నోస్ చేయలేకపోయారు. చివరికి ఎటూ తోచని స్థితిలో డాక్టర్ ధనుంజయ్ దగ్గరకు వచ్చాడు. Doctor Dhanunjaya MD physician, FRCS. దేశంలో పేరెన్నికగన్న 10 మంది డాక్టర్లలో అతను కూడా ఒకడు. భారత రాష్ట్రపతికి కూడా అతడు కన్సల్టింగ్ విజిటింగ్ డాక్టర్. మామూలు వాళ్ళు అతని దగ్గరకు సాధారణంగా వెళ్లరు. మామూలు వాళ్లకు అతను అందుబాటులో లేనంతగా ఉంటుంది అతని ఫీజు, డయాగ్నైజ్ ఖర్చులు కూడా.
ధనవంతులు మాత్రమే అతని దగ్గరకు వెళతారు. ఖర్చు ఎంతైనా పర్వాలేదు, తను బాగుపడితే చాలు. తనకు ఏదో రోగం వచ్చిందని తనకు అర్థమవుతూనే ఉంది. కానీ ఆ రోగం ఇది అని ఏ డాక్టరు చెప్పలేకపోయాడంటే ఆఖరి ప్రయత్నంగా డాక్టర్ ధనుంజయ్ దగ్గరకు వచ్చాడు. ధనుంజయ శివాజీ బీపీ చెక్ చేశాడు. టేబుల్ మీద పడుకోబెట్టి లివర్, స్ప్లీన్ ఉన్న ప్రదేశాల్లో నొక్కి అవి ఏమన్నా ఎన్లార్జ్ అయ్యాయా అని చూశాడు. స్టెత్ తీసుకుని ఊపిరితిత్తుల్లో శ్వాస తీసుకుంటున్నప్పుడు ఏమన్నా అడ్డం పడ్డం లాంటిది గురగురా శబ్దాలేమన్నా వస్తున్నాయా అని చూశాడు. అవి ఏవీ లేకపోవడంతో స్టెత్ పక్కన పడేశాడు. ఒకవేళ నాకు ఎయిడ్స్ లాంటిదేమన్నా వచ్చిందేమో, ఆ జబ్బుకు కూడా వెయిట్ లాస్ అనేది ఒక లక్షణం కదా. ధనుంజయ్ నవ్వాడు. ఎందుకలా కంగారు పడతారు? దాని లక్షణాలు ఇంకా చాలా ఉన్నాయి. అయినా మీరు ఈ మధ్య ఓ ఏడాది క్రితం నుంచి ఎవరైనా మీకు తెలియని స్త్రీతో గడిపారా? లేదు, నాకు ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అలవాట్లు ఏమీ లేవు. అలాంటప్పుడు మీకు ఎయిడ్స్ ఎలా వస్తుందనుకున్నారు? మీకేమన్నా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ జరిగిందా? లేదు. అయితే మీకు ఎయిడ్స్ వచ్చే అవకాశం దాదాపు లేనట్లే. Anyhow, let me check thoroughly. ముందు మా ల్యాబ్లో మీ రక్తాన్ని ఇవ్వండి. అవసరమైన టెస్టులన్నీ చేస్తారు మా ల్యాబ్లో. తలూపాడు బలిపశువులా శివాజీ. అతనికి అప్రయత్నంగా మహాకింకర విగ్రహం గుర్తుకొచ్చింది. గోడలకు వేలాడుతున్న పసిపాపల బొమ్మలన్నీ మహాకింకర విగ్రహాలైపోయి తనవైపే క్రోధంగా చూస్తున్నట్లు అనిపించసాగింది. చుట్టూ మహాకింకర విగ్రహాలన్నీ వేలకు వేలుగా పెరిగిపోయి తనను సర్వనాశనం కమ్మని శపిస్తున్నట్లుగా అనిపించసాగింది. ఇది మహాకింకర విగ్రహం. కింకరుల జాతిలో మహాక్రూరుడు, దుర్మార్గుడు అయిన ఈ మహాకింకరుని విగ్రహాన్ని కదల్చాలని చూసిన వాళ్ళు సర్వనాశనం అయిపోతారు. మహాకింకరుడు ప్రతిష్ఠించబడిన ఈ విగ్రహం చుట్టూ శక్తులు కాపలా కాస్తున్నాయి. ఇట్టి మహాకింకరుని విగ్రహాన్ని ఇక్కడి నుంచి కదిలించిన మరుక్షణం మహాకింకరుడు ఎక్కడుంటే అక్కడ విధ్వంసం సృష్టిస్తాడు. అన్ని రకాల వినాశనాల్ని సృష్టిస్తాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మహాకింకర విగ్రహాన్ని ఇక్కడి నుంచి కదల్చరాదు. అలా చేసిన వాళ్ళు ఆ మహాకింకరుని ఆగ్రహానికి బూడిదైపోతారు. శివాజీ శరీరం అప్రయత్నంగా జలదరించింది. తను తప్పు చేశానేమో అన్న భయం అతన్ని నిలువెల్లా వణికింపజేసింది. అయ్యో అయ్యో అని అతని మనసు బాధతో మూలిగింది. పశ్చాత్తాపం అతనిలోకి అతనికి తెలియకుండానే ప్రవేశించింది. అతి కష్టం మీద గొంతు పెగిల్చుకుంటూ అడిగాడు, ఇంతకు నాకొచ్చిన రోగమేంటి? అది ఇప్పుడే చెప్పలేను. టెస్టులన్నీ పూర్తయ్యాకే చెప్పగలను. మీ శరీరం మెటబాలిక్ పరీక్షలన్నీ పూర్తయ్యాకే మాత్రమే నేను చెప్పగలను. మీకు ఒక విషయం చెప్పాలి. నా దగ్గరికి ఓ ముగ్గురు పేషెంట్లు ఆ మధ్యొచ్చారు. అందులో ఒకతను 3 పెట్టెల సిగరెట్లు తాగుతాడు. మరో అతను పెట్టె సిగరెట్ మాత్రమే తాగేవాడు. ఇంకొకతను అసలు సిగరెట్లు తాగడు. ముగ్గురు తమకు లంగ్ క్యాన్సర్ ఏమో అని అనుమానంతో వచ్చి నన్ను కన్సల్ట్ చేశారు. ముగ్గురులో ఒక అతనికి లంగ్ క్యాన్సర్ని డిటెక్ట్ చేశాను. నేను లంగ్ క్యాన్సర్ ఏ పేషెంట్లో గుర్తించానో చెప్పండి.
3 పెట్టెల సిగరెట్లు తాగే అతనిలో. కాదు, అసలు సిగరెట్లు తాగనటువంటి వాణ్ణే. పాపం, అతను ఈ మధ్య చనిపోయాడు. మిగిలిన ఇద్దరూ మాత్రం ఇంకా హాయిగా సిగరెట్లు తాగుతూనే ఉన్నారు. ఎందువల్ల? Metabolic system. అదే మెటబాలిక్ సిస్టంలోనే అన్ని రోగాలకు లింక్ అయి ఉంటుంది. జెనెటిక్ కోడ్ కనుక్కుంటే కొన్ని రకాల వ్యాధుల్ని అందువల్లే నయం చేయడానికి వీలవుతుందనేది శాస్త్రజ్ఞులు. కాబట్టి మీరేమీ భయపడకండి. You are in the right hands now. హాయిగా నిశ్చింతగా ఉండండి ధనుంజయ్ అన్నాడు. శివాజీకి అతని మాటలతో కొద్దిగా ధైర్యం వచ్చింది. ధనుంజయ శివాజీని వేయింగ్ మిషన్ మీద నిలబెట్టాడు. బరువు చూశాడు. 60 కేజీలు. ఆ బరువును బీపీని తన ఎదురుగా ఉన్న ప్రిస్క్రిప్షన్ ప్యాడ్ మీద రాశాడు. మీరు 3 రోజులు ఆగిరండి, అప్పటికి టెస్ట్ రిపోర్ట్స్ అన్నీ వస్తాయి అన్నాడు. ఏం భయం లేదంటారా అన్నాడు భయంగా శివాజీ. ఏం భయం లేదు, 3 రోజులు ఆగండి, నేను ట్రీట్మెంట్ ప్రారంభిస్తాను భరోసా ఇచ్చాడు. శివాజీ కన్సల్టింగ్ రూంలోంచి బయటకు రాగానే చంద్రమతి ఆదుర్దాగా అడిగింది భర్తని, డాక్టర్ ఏమన్నారు? మళ్ళీ ఈయన కూడా టెస్టులు రాశారు. టెస్టుల రిపోర్ట్లు వచ్చాక కానీ ఏ విషయం చెప్పలేనన్నారు. ఇద్దరూ బయటకొచ్చారు. కారెక్కారు. శివాజీ కారెక్కబోతున్నప్పుడు అతని కడుపులో ఏదో కదిలినట్లు అనిపించింది. ఏదో ప్రాణమున్న జీవపదార్థం ఉండగా అది కూడా కొబ్బరి పీచు లాంటిదేదో కడుపులో కదులుతున్నట్లు అనిపించింది. అబ్బా! కడుపును నొక్కుకుంటూ కారులో కూలబడ్డాడు. హిహిహి! ఎవరో తన చెవుల్లో నవ్వినట్టు అనిపించి శివాజీ ఉలిక్కిపడ్డాడు. అటు ఇటు చూశాడు. ఎవరూ కనిపించలేదు. ఒరే, నువ్వు చచ్చిపోతున్నావు, నువ్వు చచ్చిపోతావు అతన్ని ఎవరో హెచ్చరించినట్లయింది. శివాజీ వెర్రిగా చుట్టూ చూశాడు. దాదాపు అతనికి మతిభ్రమణం కలిగినప్పుడు ఎలా చూస్తాడో అలా పిచ్చిగా చూశాడు. ఒరే, నీ రోగానికి మందులేదురా, నీ రోగాన్ని ఎవరూ కనుక్కోలేరు. మహాకింకరును ఎదిరించినందుకు నువ్వు శిక్షని అనుభవించవలసిందే. నువ్విలాగే కుంగి కుసించి పీక్కుని పీక్కుని చచ్చిపోతావు. నువ్వు మహాకింకరుని ఎదిరించావు. అతడు చేసిన హెచ్చరికను పెడచెవి పెట్టావు. అవునా? అవును, అవును. అందుకు శిక్ష అనుభవించాల్సిందే కదా? అవును, అనుభవించాల్సిందే. మహాకింకరుని ఎదిరించినందుకు శిక్ష ఒక్కటే, చావు. అవునా? అవును, అవును. అందువల్ల నువ్వు చచ్చిపోవాల్సిందే కదా? అవును, నేను చచ్చిపోతాను. నువ్వు ఇలాగే కృంగి కృంగి కృశించి చచ్చిపోతావు. అవునా? అవును, అవును. అదిగో అటు చూడు, నెల రోజుల తర్వాత జరగబోతున్న భవిష్యత్తు సంఘటన చూడు హెచ్చరించినట్లంటోంది. శివాజీ కళ్ళు మూసుకున్నాడు. శివాజీ ఇంటి ముందు శివాజీ శవం పడుకోబెట్టుంది. తల దగ్గర మట్టి ప్రమిదలో దీపం వెలుగుతోంది. దూరంగా మూడవ లైటు వెలిగి ఆరిపోవడంతో పొగొస్తోంది. తన అన్నలు, తమ్ముళ్ళు, చుట్టాలు, పక్కాలు అంతా విచార వదనాలతో కూర్చునున్నారు. తన స్నేహితులు కూడా బాధాతప్త హృదయాలతో ఉన్నారక్కడ. వాళ్లకు కొద్ది దూరంలో పాడెని సిద్ధం చేస్తున్నారు. తన శవం మీద పడి భార్య బోరున ఏడుస్తోంది. పిల్లలు కూడా ఏడుస్తున్నారు. తన పాడిని సిద్ధం చేస్తున్న నలుగురు మనుషులు కొత్తవాళ్లు. వాళ్ళని ఎప్పుడూ తను చూడలేదు.
అందులో ఒకణ్ణి తను ఎక్కడో చూసినట్లుంది. అవును, వాణ్ణి తను ఎక్కడో చూశాడు. ఎక్కడా ఎక్కడా? ఆ, గుర్తుకొచ్చింది. అది మహాకింకరుడు కదూ. అప్రయత్నంగా అతడికి మహాకింకర విగ్రహం గుర్తుకొచ్చింది. ఆ విగ్రహం ఉన్నట్లే ఉన్నాడు ఆ మనిషి. కాదు కాదు, అది మహాకింకరుడే. పరీక్షగా చూస్తే అతడి ముఖంలో ఆనందం కనిపిస్తోంది. తనను నిద్ర నుంచి లేపి తనకు స్థానచలనం కలిగించిన వాడి అంత్యక్రియల్ని తన చేతుల మీదుగా జరుపుతున్నప్పుడు కలిగే ఆనందం అది. వద్దు వద్దు, నన్ను చంపొద్దు పెద్దగా అరిచాడు శివాజీ. వికృతమైన నవ్వు అలలు అలలుగా. ఆ నవ్వు పెరిగి క్రమేపీ భూమి ఆకాశాల మధ్య విస్తరిస్తున్నట్లు అంతకంతకు పెరిగిపోసాగింది. ఆ శబ్దానికి తన చెవులు బద్దలైపోతాయేమో అన్నట్లు శివాజీ చెవులు మూసుకున్నాడు. ఆ శబ్దం అతను చెవులు మూసుకున్నా ఆగకుండా అతని కర్ణబేరులను బద్దలు చేసుకుని అతడి మెదడులోకి చొరబడసాగింది. శివాజీకి స్పృహ తప్పింది. కారు ఇంటికి రాగానే ఏమండి కారు దిగండి అనబోయి కెవ్వు నరిచింది చంద్రమతి. భర్త చెవుల్లోంచి రక్తం బయటకొస్తోంది. ముక్కుల వెంట కూడా చిన్న రక్తపు చారిక. స్పృహ రాగానే అతను భయం భయంగా చుట్టూ చూశాడు. ఎటు చూసినా అతడికి మహాకింకర విగ్రహమే కనిపించసాగింది. భార్య చంద్రమతి కూడా మహాకింకర రూపంలోనే తనకు సపర్యలు చేస్తున్నట్టు, తను చచ్చిపోతే ఆమె అలంకరణ చేయడానికి ఉపక్రమిస్తున్నట్లు అనిపించి కేవు కేవుమని అరవసాగాడు. ఏ మనిషి కనిపించినా కూడా అతడికి మహాకింకరలాగానే కనిపించసాగాడు. నిజమే, ఆ విగ్రహం జీవకళ ఉట్టిపడుతోంది. అలాంటి జీవకళ చాలా అరుదుగా కనిపిస్తుంది విగ్రహాల్లో. విగ్రహాలను తయారు చేసే శిల్పి చాలా ఏకాగ్రతతో చాలా శ్రమించి తయారు చేస్తేనే ఆ విగ్రహంలో అంత కళొస్తుంది. ఫెర్నాండేజ్ తనకు ఎదురుగా ఉన్న మహాకింకర విగ్రహాన్ని పరీక్షగా చూశాడు. నిజమే, ఇది చాలా అరుదైన విగ్రహం. దాన్ని చూడగానే అతనికి అది అరుదైందిగా అనిపించింది. బంగారం కాబట్టి తన దగ్గరకు రాగానే ఆ విగ్రహానికి పాలిష్ పెట్టించాడు. దాంతో దాని అందం దాదాపు 4 రెట్లు పెరిగిపోయింది. ఆ విగ్రహం అందాలన్నీ చూపరులకు మతి పోగొట్టేలా ఉన్నాయి. ఫెర్నాండేజ్ బంగ్లా కింద అండర్ గ్రౌండ్లో ఉంది అతని పర్సనల్ మ్యూజియం. అందులో ఎన్నో అరుదైన అపురూపమైన విగ్రహాలున్నాయి. ఆయిల్ పెయింటింగ్స్ ఉన్నాయి. కొన్నింటి తాలూకా వయసు చెప్పడం శాస్త్రజ్ఞులు కూడా కష్టం అనిపించేటటువంటి కళాఖండాల్ని లక్షలాది రూపాయల్ని వెదజల్లి మరీ తన మ్యూజియానికి చేర్చాడు ఫెర్నాండేజ్. అక్కడున్న అన్నింటిలోనూ అతనికి నచ్చింది మహాకింకర విగ్రహం మాత్రమే. అందుకు కారణం కేవలం దాని అందం. ఫ్రాంక్లిన్, ఈ విగ్రహం చాలా అందంగా ఉంది కదూ? దాని వంకే ఆరాధనాపూర్వకంగా చూస్తూ అన్నాడు ఫెర్నాండేజ్. ఫెర్నాండేజ్కి 4 అడుగుల దూరంలో చేతులు రెండూ కట్టుకుని నిలబడున్నాడు ఫ్రాంక్లిన్. ఎస్ మాస్టర్ అన్నాడు అతడు కూడా ఆ విగ్రహం వంకే చూస్తూ.
ఈ విగ్రహం అట్రాక్షన్ అంతా విగ్రహం కళ్ళల్లో ఉంది కదూ? Yes master. చూడు, దీన్ని తయారు చేసిన వాడెవడో మాస్టర్ అయి ఉంటాడు. ఎంత దూరం నుంచి చూసినా ఎటు నుంచి చూసినా కూడా ఈ విగ్రహం మనవైపే చూస్తున్నట్లు అనిపిస్తోంది కదూ? Yes master. Fernandez ఆ హాలులో అన్ని దిక్కుల్లోనూ నిలబడి ఆ విగ్రహం వైపే చూడసాగాడు. ఎట్నుంచి చూసినా కూడా ఆ విగ్రహం కళ్ళు తన వైపే చూస్తున్నట్లు అనిపించసాగాయి. మార్వలెస్ అన్నాడు చిన్నగా చప్పట్లు కొడుతూ. ఈ విగ్రహంతో నా మ్యూజియం విలువ మరింత పెరిగింది. ఈ పని చేసినందుకు పాల్ జాన్కు మనం ఎంతో రుణపడున్నాం. వాళ్ల బ్యాంక్ అకౌంట్స్కి మరో $20,000 బహుమతిగా కలుపు. అలాగే నటాలియా అకౌంట్కు మరో $50,000 బహుమతిగా కలుపు. సారీ సార్, ఈ విగ్రహం మన దగ్గరకు తీసుకొచ్చే సమయంలో సముద్రం మీద ఏదో అకస్మాత్తుగా జబ్బు చేసి పాల్ జాన్ ఇద్దరూ చనిపోయారట. వాళ్ళిద్దరినీ కెప్టెన్ సీబరియల్ చేశాడట. క్షణకాలం, కేవలం ఓ లిప్త క్షణం మాత్రమే ఫెర్నాండేజ్ ముఖం మీద అయ్యో అనే భావం కనిపించింది. అంతలోనే అతని ముఖం చిత్రంగా వెలిగింది. దీన్ని భారతదేశం నుంచి అమెరికాకు స్మగ్లింగ్ చేయడానికి నటాలియా బాగా శ్రమపడిందనుకుంటా? ఎస్ మాస్టర్, బాగా శ్రమపడి ఉంటుంది. భారతదేశపు ఆఫీసర్స్ని ఇద్దరిని ఏమార్చడానికి డబ్బు ఒకటే చాలక తన శరీరం కూడా అప్పగించాల్సి వచ్చిందట. ఈ విషయం వాడే చెప్పాడా అన్నాడు తన సహజ ధోరణిలో. అవును సార్, వాడే చెప్పాడు. ఆ ఆఫీసర్స్ ఇద్దరూ అదృష్టవంతులు కదూ. నటాలియాను అనుభవించడం అంటే మామూలు విషయమా? Yes master. Natalia అందంగా ఉంటుంది కదూ? ఎస్ సార్, అందంగా ఉంటుంది. అలాంటి అందగత్తే సీబరియల్ అయితే ఎలా ఉంటుంది? ఫెర్నాండేజ్ మహాకింకర విగ్రహం ముందు అటు ఇటు చేతుల్ని వెనక్కి మడిచి పచార్లు చేస్తూ అడిగాడు. బాగుంటుంది, కానీ సముద్రంలో బరీలైన మనిషి కనిపించడం కష్టం అనుకుంటా. మన స్విమ్మింగ్ పూల్ ఉంది కదా, దాని అడుగున నటాలియా శవం డికంపోజ్ అయిపోతుంటే చూడాలనుంది. అందమైన ఆడదాని శవం కుళ్ళిపోయి, శరీరం నుంచి మాంసం విడిపోయి, కపాలం నుంచి తల వెంట్రుకలు ఊడిపోయి చాలా బాగుంటుంది కదా ఆ దృశ్యం చూడ్డానికి. ఎస్ మాస్టర్, బాగుంటుంది. నీకు కూడా అది బాగా నచ్చిందనుకుంటా. నాకు ఈ విగ్రహాన్ని కష్టపడి తెచ్చినందుకు వాడికి చావును ప్రసాదిద్దాం. చాలా తెలివైన పిల్ల, అందమైన పిల్ల. అలాంటి అందమైన పిల్ల చచ్చిపోతుంటే చూడ్డానికి చాలా బాగుంటుంది, ఏమంటావ్? చిత్రంగా ఫ్రాంక్లిన్ కళ్ళు కూడా మెరిశాయి. అవును, బాగుంటుంది మాస్టర్. ఆ పిల్ల చావుని మనం కళ్ళారా చూశాక దాని అస్థిపంజరం కూడా మన మ్యూజియంలో చేరుద్దాం. తెలివైన వాళ్ల కపాలాలెప్పుడూ నాకు ఆనందాన్ని కలిగిస్తాయి. తెలివైన వాళ్ల అస్థిపంజరాలు చూడ్డంలో కలిగే థ్రిల్, ఆనందం నాకు మరే దాంట్లోనూ కనిపించదు.
చచ్చే ముందు దాన్ని కాస్త సుఖపెట్టు. ఓ 2 రోజుల పాటు నీ విరహాన్ని తీర్చుకో. Yes master. అయితే వెళ్ళు, వెళ్ళి దాన్ని తీసుకురా. ఫ్రాంక్లిన్ కదలబోతుండగా ఫెర్నాండేజ్ ఫ్రాంక్లిన్ అంటూ వెనక్కి పిలిచాడు. ఫ్రాంక్లిన్ వెనక్కొచ్చాడు. నాకు ఐడియా వచ్చింది. ఎస్, చెప్పండి మాస్టర్. నీటిలో డికంపోజ్ అయ్యే శరీరం కన్నా మనకు ఆకలి మీద నకనకలాడుతూ కుంగి కుసించిపోయే శరీరాన్ని చూడడం బాగుంటుందేమో అన్నాడు ఫెర్నాండేజ్. ఫ్రాంక్లిన్ జవాబు చెప్పబోయేంతలోనే మళ్ళీ ఫెర్నాండేజ్ అన్నాడు. ఎడారుల్లో ఆహారం దొరకక చచ్చిపోయినట్టు మన కళ్ళ ఎదురుగుండానే ఓ అందమైన ఆడపిల్ల ఆకలి ఆకలి అని దీనంగా అరుస్తూ ఆహారం కోసం వెంపర్లాడుతూ ఘోరంగా ఏడుస్తూ చనిపోతుంటే చూడ్డం బాగుంటుందనుకుంటా. Yes master. నాకు హింస అనేది చాలా ఆనందం కలిగిస్తుంది. ఆ విషయం నీకు తెలుసు. వాణ్ణి ఒక్కసారి చంపి నీళ్లలో పడేసి వాడి శవాన్ని చూస్తూ ఆనందాన్ని అనుభవించడం కన్నా దాన్ని బ్రతికుండగానే ఈ నేలమాళిగ మ్యూజియంలోకి తోసి అది పడే బాధ షార్ట్ సర్క్యూట్ టీవీలో చూస్తూ ఆనందించడం బాగుంటుంది. ఇలా చేయడం వల్ల ఆ హింస కూడా చాలా సుదీర్ఘంగా ఉంటుంది. నా ఆనందం కూడా చాలా సుదీర్ఘంగా ఉంటుంది. మీ ఇష్టం మాస్టర్, మీరు ఎలా చేయమంటే అలా చేస్తాను. You are my master. మీరు ఆనందంగా ఉండడమే నాకు కావాల్సింది. ఆ నటాలియాగాడు చనిపోయే ముందు మొదటి 4 రోజులు వాడి శరీరంలో ఉన్న నీరు ఆవిరైపోతుంది. ఆ తర్వాత ఓ 10 రోజుల పాటు వాడి శరీరంలోని కొవ్వు కంటెంట్స్ని బాడీ యూటిలైజ్ చేసుకుంటుంది. 15 రోజులు గడిచేసరికి మనిషి చిక్కి పీక్కుపోయి ఎముకలు బయటపడతాయి. ఆ తర్వాత మనిషిలోని కొవ్వు కూడా లేకపోవడంతో ఆహారం అందక పూర్తిగా మనిషి ఎముకల గూడుగా మారిపోతాడు. దాదాపు ఓ నెల రోజుల పాటు మనిషి ఆహారం కోసం పీక్కుని పీక్కుని చనిపోతాడు. ఆఖరి స్టేజ్ భరించరాని నిద్ర, కోమా. ఆ కోమాలోనే మనిషి ఆఖరి శ్వాస ఆగిపోతుంది. అంటే ఈ హింస దాదాపు స్టేజ్ బై స్టేజ్ మనం నెల రోజుల పాటు ప్రతిరోజు చూడొచ్చన్నమాట. బాగుంటుంది కదూ ఇలా చూడడం. ఎక్కడో పుస్తకాల్లో చదివాం, కానీ అలాంటి విషయాన్ని మనం ఎప్పుడూ చూడలేదు. ఎప్పుడూ మనం చూడని చూడలేని విషయాన్ని చూడడంలోనే ఆనందం ఉంటుంది కదూ. Yes master. వెళ్ళి వెళ్ళి దాన్ని తీసుకురా. చచ్చే ముందు ఓ 2 రోజుల పాటు దాన్ని మన అతిథిగా స్వర్గసుఖాల్ని అనుభవించేలా చేద్దాం. ఆ తర్వాతే మన ప్లాన్ స్టార్ట్ చేద్దాం. ఎస్ మాస్టర్ అంటూ అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోయాడు ఫ్రాంక్లిన్. అతడు వెళ్ళిపోగానే మహాకింకర విగ్రహం వైపు చూశాడు ఫెర్నాండేజ్. ఆ విగ్రహం మహాకింకర చూపు తన వైపే ఉంది. తన వైపే చూస్తూ ఏదో సంభాషిస్తున్నట్లుంది. ఆ హాల్లోనే ఓ మూలగా వెళ్ళి విగ్రహం వైపు చూశాడు. ఆ విగ్రహం చూపులో ఏమాత్రం తేడా లేదు. అదింకా తన వైపే చూస్తున్నట్లుంది. ఎటుపోతే అటు, ఎటు నుంచి చూసినా అటే చూస్తున్నట్లు అనిపించసాగింది. ఆ పెద్ద హాలులో అన్ని వైపుల నుంచి ఆ విగ్రహం వైపే చూస్తూ కాసేపు అటు ఇటు తిరిగాడు ఫెర్నాండేజ్. ఆ తర్వాత విగ్రహంతో సంభాషణ ప్రారంభించాడు. ఏదో గొణగడం, పిచ్చి పిచ్చిగా అరవడం, తిట్టడం, మాట్లాడడం.
ఆ ప్రవర్తనకు ఓ భావం అంటూ లేదు. పరమ దారుణమైన శాడిస్టిక్ మనస్తత్వం ఉన్నవాళ్లు, పరమవీర సైకిక్ బిహేవియర్ ఉన్నవాళ్లు మాత్రమే అలా ప్రవర్తిస్తారు. అలా మరి కాసేపు సంభాషించాక అతనిలో ఏదో కదిలినట్లయ్యి కడుపు పట్టుకున్నాడు. ఏదో కదలిక, ఏదో ప్రాణమున్న ప్రాణి శరీరం తన శరీర అంతర్భాగంలో అటునుంచిటు కదులుతున్నట్లు అనిపించింది. ఏదో కొబ్బరి పీచులాంటి పదార్థం కడుపులో అటు ఇటు పరిగెత్తినట్టు అనిపించింది. ఆ నేలమాళిగలో ఉండలేక గబగబా పైకొచ్చాడు. వచ్చినా కూడా ఇంకా మహాకింకర చూపులే అతడిని వెన్నాడుతున్నాయి అనిపించసాగింది. అతనికి తెలియకుండానే అతడి పళ్ళు పటపటా కొరుకుతూ నటాలియా, నటాలియా అంటూ ఆ భవంతి దద్దరిల్లిపోయేలా అరిచాడు.